సౌత్ జోన్ చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు రికవరీ చేసి ఫోన్లను అందజేశారు ఈ కార్యక్రమంలో చత్రినాక ఇన్స్పెక్టర్ నాగేంద్ర ప్రసాద్ వర్మ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గోపాలరావు ఎస్ఐ అఖిల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ గోపాలరావు మాట్లాడుతూ ఈ ఏడాది సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వందకు పైగా మొబైల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది వీటిలో పాత్రికేయులు మరియు సామాన్య ప్రజలకు చెందిన ఫోన్లు ఉన్నాయని అన్నారు ప్రజలు పోగొట్టుకున్న వెంటనే ఫిర్యాదు చేయడం వల్ల రికవరీ చేయడం సులభం అవుతుందని తెలిపారు ఫోన్ పోయి టూ మంత్ టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది పిఎస్లో కంప్లైంట్ చేస్తే సార్ వాళ్ళు దొరక దొరికిచ్చారు చాలా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ ద హోల్ టీమ్ ఆఫ్ చదరినాక పోలీస్ స్టేషన్ ఆంజనేయులు వినాయకుని ఇంగ్లీష్ రోజు పోయింది ఫోను హీరో దొరికింది చిత్రరంగ పోయేసి వాళ్ళకి అలాగే వాళ్ళకి ధన్యవాదాలు చాలా సంతోషంగా ఉంది హలో నా పేరు నమస్తే అనుష్కాందరికీ నా ఫోన్ నా మొబైల్ మే మంత్లో పోయింది నేను చెప్పినాక పీఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను అదే డే రోజు వాళ్ళు రికవర్ చేసి దాన్ని నా కోసం వాళ్ళు వర్క్ చేసి దాని మీద తోలాడి ఇచ్చారు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత నాకు నా ఫోన్ రిలేటివ్ బ్యాక్ వచ్చేసింది థ్యాంక్ యూ పోలీస్ వాళ్ళకు కూడా అండ్ థ్యాంక్ యూ ఫర్ ప్రెస్ వాళ్ళకు కూడా అందరికీ నమస్కారం నా పేరు పి గోపాలరావు చిత్రనాక పోలీస్ స్టేషన్లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా గత ఐదు నెలల నుంచి వర్క్ చేస్తున్నాను మా దగ్గర ఈరోజు ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళు ఫోన్లు మిస్ అయిన వాళ్ళు బాధితులకు మేము మన సిఆర్ పోర్టల్ ద్వారా డిటెక్ట్ చేసి ఈ సంవత్సరము దాదాపుగా ఒక వంద ఫోన్లని డిటెక్ట్ చేసి వాళ్ళందరికీ బాధితులందరికీ ఇవ్వడం జరిగింది ఈరోజు అందరిని పిలిపించి అంటే ఏ నెల కారణాల పిలిపించి ఎప్పటికెప్పుడు ఫోన్లని రికవరీ చేస్తూ బాధితులకు ఇవ్వడం జరిగింది ఈ బాధితుల్లో చాలామంది కూడా మన మీడియా మిత్రులు ఉన్నారు మనం మన సంబంధించిన పబ్లిక్ అందరికీ కూడా ఫోన్లు రికార్డింగ్ చేసి ఇవ్వడం జరిగింది వాళ్ళ వాళ్ళు ఆ ఫోన్లతో తీసుకొని వాళ్ళ యొక్క సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు దీనికి సహకరించినందుకు అందరికీ గృహతజ్ఞత